Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
నష్టం జరిగింది అని ఎప్పుడు తెలుస్తుంది? జరిగినప్పుడు తెలుస్తుంది. నేను అక్కడ రెండు వేల హెల్మెట్లు ఎట్ ఎ టైము పంచొచ్చాను. దానివల్ల ఎన్ని మరణాలు ఆగినాయో అది ఎవరికి కౌంటబుల్ కాదు, నాకు నా నా ఆత్మ సంతృప్తికి కౌంటబుల్. నేను చేసిన పనితనానికి నా జాబ్ సాటిస్ఫాక్షన్ మూడ పెడతాను. ఎవరు ఎవరిస్తున్నారు గిఫ్ట్లో? యూత్ ఇస్తున్నారు. మేము ఇస్తే లెక్కలేదు. ఒక అతను పొదిలి రోడ్లోంచి వస్తూ వస్తూ స్కూటీ గణేష్ హనుమంతరావు రెస్టారెంట్ ఉంటుంది కదా, ఆ రెస్టారెంట్కి ఎదురుగా చింత చెట్టు ఉంటే దాన్ని కొట్టేశాడు. మనోళ్ళు వెళ్ళి పోలీసులు వెళ్ళి చూస్తే డిక్కీలో ఉంది హెల్మెట్,
రెండు వేలు ఇచ్చి మళ్ళీ రెండు వస్తుందా?
డిక్కీలో ఉంది హెల్మెట్.
రెండు వేలు ఇచ్చింది వేరే ఊర్లో ఇస్తారు దర్శిలో వీళ్ళందరూ సేకరించి ఇచ్చారు.
ఏంట్రా అని అంటే ఇక్కడ సెంటర్లో హోటల్లో పనిచేస్తూ ఉంటాడు, ఈ పొదిలి రోడ్డు వైపు కొత్తరెడ్డిపాలెం విలేజ్ ఉంది కదా, అక్కడ దాకా పోయి రావడానికి ఏదో పని మీద పోయి వస్తున్నాడు.
మనకెత్తరా? దర్శిలో సేకరి.